SSVGR news కు స్వాగతం.
ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి కస్టమరు స్వచ్ఛమైన లిక్కర్ని తీసుకోండి.
ఈరోజు మన వెంకటగిరి పట్టణంలో గతంలో ఏదైతే మన వైసీపీ నాయకులు కల్తీ మద్యం మీద ఏదేదో అపోహలన్నీ కూడా కావాలని చెప్తున్న నేపథ్యంలో ఈరోజు వెంకటగిరిలో మన యొక్క ఎక్సైజ్ శాఖ వారి వారి యొక్క సహకారంతో కూడా ఈరోజు లైసెన్స్దారులందరూ ఇక్కడికి రావడం, అదేవిధంగా ఇక్కడ ఏ విధంగా దుకాణాల్లో ఇవి జరుగుతున్నాయి, ప్రజలకు ఏ విధంగా అవగాహన కల్పించాలి అనే కార్యక్రమంలో గతంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ కంపెనీలు పెట్టి, వాళ్ళ సొంత కంపెనీలు పెట్టి వాళ్ళు నిర్ణయించిన రేటు నిర్ణయించి ఇప్పుడు జరిగే ఇప్పుడు అమ్మేదానికంటే కూడా రేటు కంటే కూడా మూడు ఇంతలు రేటు ఎక్కువ పెట్టి ఆ రోజుల్లో అమ్మి, మరి ఈరోజు ఆ రోజుల్లో ఈ ఫ్యాక్టరీలు వాళ్ళవే, ధర నిర్ణయించేది ఆ ప్రభుత్వమే. మరి ఈ రోజు కంటే కూడా ఆ రోజు అంత రేటు అమ్ముతున్నారంటే ప్రభుత్వానికి ఆదాయం చేరిందా, లేదంటే క్విడ్ ప్రోకోలాగా వాళ్ళ కంపెనీల నుంచి వాళ్ళ నాయకులకి ముడుపులు అందాయా అనేసని ఈరోజు ప్రజలందరూ కూడా ప్రశ్నించే పరిస్థితికి వచ్చేశారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో గవర్నమెంట్ దుకాణాలు నడిపినటువంటి పరిస్థితుల్లో ఎక్కడ కూడా స్కాన్ చేసే పరిస్థితి లేదు, ఫోన్పే అంటే మందు బాటిల్ ఇచ్చే పరిస్థితి లేదు.
ప్రసాద్.
అదేవిధంగా అధిక ధరలే కాకుండా ఇప్పుడు కూడా ఏ బ్రాండు వాళ్ళ ఫ్యాక్టరీల్లో తయారు చేస్తున్నారో ఆ రోజుల్లో జే బ్రాండ్స్ అన్నీ తయారు చేసి నాసిరకంగా తయారు చేసి హానికరమైనటువంటి కెమికల్స్ ఉన్నటువంటి మద్యాన్ని అమ్మి ఆ రోజుల్లో ఉన్నటువంటి నాయకులందరూ కలిసి కల్తీ మద్యం అమ్మిన నేపథ్యం. ఆ నేపథ్యంలో గమనిస్తే మల్లాది విష్ణు అనే ఎమ్మెల్యే గారు విజయవాడలో వాళ్ళ సొంత బార్లో అమ్మి ఆరుగురు చనిపోవడం అనేది జరిగింది. అదేవిధంగా జంగారెడ్డిగూడెంలో ఇరవై ఒక్క మంది కల్తీ మద్యం మీద చనిపోవడం అనేది జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం గమనిస్తే మన నెల్లూరు జిల్లానే కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా మద్యం కుంభకోణంలో నిందితులుగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చిత్తశుద్ధిగా మద్యం అమ్ముతూ ఉంటే ఈ యొక్క ప్రభుత్వం మీద బురద జల్లాలి అనే ఆలోచనతో దొంగే దొంగ దొంగ అని చెప్పి అరిచినట్టు ఈరోజు ప్రజల్లోకి కల్తీ మద్యం మీద ఏదేదో విష విషప్రయోగం చేసినట్టు విష మన విష విషం వెళ్ళగత్తు ఈ యొక్క ప్రజల్ని తప్పుదోవ పట్టించే పరిస్థితుల్లో ఈరోజు మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ప్రజల్లో అవగాహన తీసుకురావాలి, అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి, మనం స్కాన్ చేస్తున్నాం, ఫోన్ పే చేస్తున్నాం, అదేవిధంగా ధరలు తగ్గిస్తున్నాము, జే బ్రాండ్స్ అన్ని తీసేసి కంపెనీ బ్రాండ్స్ ఏవైతే ప్రజలకు హానికరం కాదో ఆ బ్రాండ్స్ అన్ని అమ్ముతున్నాం, కాబట్టి ప్రజల్లోకి వెళ్ళి అవగాహన తీసుకురండి అని చెప్పేసి నేపథ్యంలో ఈరోజు వెంకటగిరి పట్టణంలో ఈ ప్రోగ్రాం అనేది చేయడం జరుగుతూ ఉంది. దీనికి గాను ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ ఈ యొక్క కూటమి నాయకులకి, ఇక్కడికి వచ్చినటువంటి కూటమి నాయకులకి, కార్యకర్తలకి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
షాపుల వద్ద మందు గురించి ఒక యాప్ను ఓపెన్ చేసి ఆ యాప్ ద్వారా ప్రజలకు స్వచ్ఛమైన ఏదైతే డిస్టిలరీ తయారు చేసిందో ఆ డిస్టిలరీ మందే అమ్మే విధంగా ఈరోజు గవర్నమెంట్ ఒక యాప్ను తయారు చేసింది. ఇది ఈ యాప్ ఏ రాష్ట్రంలో లేదు. మన కోసం, మన ప్రజల కోసం, మన ప్రజల ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉండాలని, దొంగ మందు షాపుల్లోకి రాకూడదని, అదేవిధంగా కస్టమర్లు కొనకూడదని ఈ యాప్ను ఓపెన్ చేశారు. ఈ యాప్ పేరే ఇది చూడండి చూడండి A P excise, Andhra Pradesh excise Suraksha app. దీన్ని ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోవాలా. మనం స్టోర్ ప్లే పోయి ఈ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ అని కొడితేనే మనకు ఓటీపీ వస్తుంది. దాని ద్వారా ప్రతి కస్టమర్ దీన్ని డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ షాపు దగ్గర, ఏ షాపు దగ్గరికి అయితే ఆ కస్టమర్ పోతాడో ఆ షాపు దగ్గరే దాన్ని క్యూఆర్ కోడ్, దాని బాటల్ మీద ఇది నిప్పు ఉంటుంది కదా మూత, ఆ మూత మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది ప్రతి బాటల్కి. దాన్ని ఈ స్కాన్ చేసి చూస్తే అది సోల్డ్ అంటే అమ్మొచ్చు, ఇది ఒరిజినల్ మందు అంటే ఏ కంపెనీ నుంచి వచ్చిన మందో ఆ కంపెనీ నుంచి డెలివరీ ఇచ్చింది, అది ఏ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చింది, ఏ డిపో నుంచి వచ్చింది, ఏ ఎక్సైజ్ స్టేషన్ పరి
ఆ షాపులో కూడా వాళ్ళు నిర్ణయించుకున్న తర్వాతే అమ్మడం జరుగుతుంది. వాళ్ళు కూడా స్కాన్ ద్వారా ప్రతి ఒక్క బాటిల్ని అమ్ముతున్నారు. ఇప్పుడు అమ్ముతున్న మద్యం ద్వారా మీరు స్కాన్ చేసిన ఈ విధంగా.
యాప్ ఈ విధంగా మనం డిజైన్ చేయడం అయింది. దాంట్లో ఏపీ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో మన బాటిల్ ప్రతిదీ స్కాన్ చేసుకున్న తర్వాత మనకి నిర్ధారించుకున్న తర్వాతే తాగమని చెప్పి మన గవర్నమెంట్ ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధగా నాణ్యతని మద్యాన్ని అందిస్తుంది. అదే.